Welcome to V people TV. రాబోయే మే 13 సార్వత్రిక ఎన్నికల జరుగు సమయం ఇంకా 4 రోజులు సమయం ఉంది. అందరూ ముఖ్యంగా మరీ ముఖ్యంగా కొత్తగా వచ్చినటువంటి యువత తన ఓటు హక్కుని సద్వినియోగపరుచుకొని సరైన సమయం ఇదే. మనం ఓటు హక్కు అనేది రాజ్యాంగబద్ధంగా మనకు ఉన్నటువంటి ప్రధానమైన వాటిలో మెయిన్ది కాబట్టి అందరూ తమ ఓటు హక్కుని మంచి సరైన పాలకుడిని ఎంచుకొని 5 సంవత్సరాలు మన పరిపాలించే వ్యక్తి కాబట్టి సరైన సమయంలో సరైన వ్యక్తిని ఎంచుకొని ఓటు వేసి మే 13వ తారీఖున అందరూ ఎన్నుకోవాలని కోరుకుంటారు. మరీ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి బ్యాలెట్ ఓటు జరిగింది. ఆ రోజున చూస్తే అనేక పార్టీలు, ఈ ఒక పార్టీ అని కాదు, సంతల్లో పశువుల్లాగా ఓటుని ఎలా కొన్నారు అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు అందరూ ఓటును అమ్ముకున్నారని నేను చెప్పలేను, కానీ ఎక్కువ శాతం ఉద్యోగస్తులకి రెండు వైపులా ఎన్ని మెయిన్ పార్టీలు ఉంటే అన్ని మెయిన్ పార్టీల్లో రెండు వైపులా చాలా దారుణంగా ఓట్లను కొనుగోలు జరిగింది. చదువుకొని ఉన్నత విద్యలు అభ్యసించిన కొంతమంది, అందరని నేను అన్ను, కొంతమంది ఆ డబ్బులు తీసుకొని వేయటం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఈ నాగరిక సమాజంలో ఏ చదువు రాని వాళ్ళు, ఏ అమాయకంగా ఉన్నవాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళు ఓటు హక్కులు అమ్ముకున్నారంటేనే మనం తప్పుగా భావించే పరిస్థితిలో మనం చదువుకున్న వారిగా చెప్పాలి. అలాంటిది చదువుకున్న మరీ ముఖ్యంగా కొందరు ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. అందులో 10 మందికి చెప్పి మంచి విద్యాబుద్ధులు చెప్పే టీచర్లు కూడా కొంతమంది ఉన్నారు. అందరని నేను చెప్పను, ఎందుకంటే నాకు తెలిసినంతలో కొంత చూసి జరిగినాయి కాబట్టి చెప్తున్నాను. విఘ్నతగా ఆలోచించి సరైన సమయం ఇదే కాబట్టి ఓటు హక్కుని అందరూ మే గుర్తుపెట్టుకోండి. మే 13న మీకు నచ్చిన మంచి నాయకుని ఎన్నుకోవాలని కోరుకుంటూ V people TV తరఫున సమాజమే దేవాలయం, ఓటు హక్కు వినియోగించుకోండి.